నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. 500 కుటుంబాల వరద బాధితులకు 600 కింటాల బియ్యం, నిత్యావసర సరుకులు, వస్త్రాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం మరియు గుమ్మనూరు ఈశ్వర్ ఆదేశాలతో ఆర్ఆర్ రమేష్ మరియు మండల సీనియర్ నాయకుల సహకారాలతో పామిడిగుత్తి మండలాల్లో వస్త్ర సేకరణ మరియు నిత్యావసర సరుకులు సుమారు 600 కింటాల బియ్యం, 500 కుటుంబాలకు సరిపడా వస్త్రములు సేకరించి ట్రక్కుల సహాయంతో విజయవాడ మంత్రి లోకేష్ పార్టీ ఆఫీస్ నందు నారా లోకేష్ కలిసి వారి టీం సహాయంతో ఇందిరాగాంధీ స్టేడియం మరియు లంక గ్రామాలు భట్టిప్రోలు మండలం పెద్దలంక గ్రామంకు బయలుదేరిన పామిడి పట్టణ అధ్యక్షుడు బొమ్మ మోహన్, ప్రధాన కార్యదర్శి పశువుల శ్రీరాములు, వాల్మీకి సాధికార కార్యదర్శి కె సుంకప్ప, నాయి బ్రాహ్మణ సాధికార జిల్లా కార్యదర్శి వెంకటరమణ, పలువురు సీనియర్ నాయకులు, డీలర్లు తపల్ మరియు తిమ్మప్ప ఆ గ్రామాల ప్రజలకు సహాయం చేయడంలో పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో గుంతకల్లు రిపోర్టర్.
జయరామన్న మాకు కొత్తగా ఎమ్మెల్యే గారు అయినారు. ఆయన ఆదేశాల మేరకు 30 టన్నుల రైసు, అలాగే క్లాత్, శారీసు, లంగాలు, నైటీసు, టీషర్ట్లు, జిబ్బాలు ఆయన ఆధ్వర్యంలో ఆయన కొడుకు గుమ్మనూరు ఈశ్వర్ గారు మాకు ఆదేశించారు. వాళ్ళ తరపున మేము విజయవాడకు వచ్చి అదే లంక గ్రామాల్ని ఆడ ఇంతవరకు ఒకసారేమో వాళ్ళకి నిత్యావసర సరుకులు అందినాయని చెప్పినారు. వాళ్ళ గ్రామాలకి వెళ్ళాలని మేము నిర్ణయించుకున్నాము. అదేవిధంగా ఇక్కడ లోకల్ నారా లోకేష్ టీము మాకు అండగా నిలిచి వాళ్ళ అండదండతో మేము కూడా ఆ గ్రామాలకు వెళ్ళి స్వయంగా వాళ్ళకి పంపిణీ చేయడం జరుగుతుంది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్,
జై జై లోకేష్.